రాజాది రాజా రావే, రాజు యేసు రాజ్యమేల రావే, రాజులకు రాజువై రావే, రావికోటి తేజ యేసు రావే. రాజాది రాజా రావే, రాజు యేసు రాజ్యమేల రావే, రాజులకు రాజువై రావే, రావికోటి తేజ యేసు రావే. ఓ మేఘవాహనంబు మీద వేగమే, ఓ మించు వైభవంబు తోడ వేగమే, రాజాది రాజా రావే, రాజు యేసు రాజ్యమేల రావే, రాజులకు రాజువై రావే, రావికోటి తేజ యేసు రావే. ఓ భూజనంబులెల్ల తేరి చూడగా, ఓ నిజనంబు స్వాగతంబు నీయగా, ఓ భోజనంబులెల్ల తేరి చూడగా, ఓ నిజనంబు స్వాగతంబు నీయగా, నీ రాజ్య పాలనం చేయా భూరాజులెల్ల కూలిపోవా, భూమి ఆకాశంబు మారిపోవా, నీ మహాప్రభావమున వేగా, రాజాది రాజా రావే, రాజు యేసు రాజ్యమేల రావే, రాజులకు రాజువై రావే, రావికోటి తేజ యేసు రావే, రాజా రాజులకు రాజువై రావే, రావికోటి తేజ యేసు రావే. ఆ ఆకాశమున దూతలార్భటింపగా, ఆది సంఘ సమేతంబుగా, ఆకాశమున దూతలార్భటింపగా, ఆది భక్త సంఘ సమేతంబుగా ఆకాశంబు మధ్య వీధిలోన ఏకమై మహాసభ చేయా యేసునాథ నీదు మహిమలోన మాకదే మహానందమౌగా. రాజాది రాజా రావే, రాజు యేసు రాజ్యమేల రావే, రాజులకు రాజువై రావే, రావి కోటి తేజ యేసు రావే. ఓ పరమ యెరూషలేము పుణ్య సంగమా, ఓ గొర్రె పిల్ల పుణ్య గొర్రె పిల్ల క్రీస్తు పుణ్య సంగమా, ఓ పరమ యెరూషలేము పుణ్య సంగమా, ఓ గొర్రె పిల్ల క్రీస్తు పుణ్య సంగమా, పరమదూతలార భక్తులారా, పౌలు అపోస్తలులారా పెద్దలారా, గొర్రె పిల్ల యేసురాజు పేరా కొత్త కీర్తమెత్తి పాడరారా. రాజాది రాజా రావే, రాజు యేసు రాజ్యమేల రావే, రాజులకు రాజువై రావే, రావి కోటి తేజ యేసు రావే, రాజులకు రాజువై రావే, రావి కోటి తేజ యేసు రావే. ఓ మేఘవాహనంబు మీద వేగమే, ఓ మించు వైభవంబు తోడ వేగమే, రాజాది రాజా రావే, రాజు యేసు రాజ్యమేల రావే, రాజులకు రాజువై రావే, రావి కోటి తేజ యేసు రావే. హల్లెలూయా. మరి ఎలా ఉంటుంది?
యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశతో కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశతో కనిపెట్టుడి. గురుతులెల్లా లోకమంతా సరిగా చూడకాననగున్. గురుతులెల్లా లోకమంతా సరిగా చూడకాననగున్. పరిశుద్ధమైన ప్రవర్తనతో ప్రభుకై కనిపెట్టుడి. పరిశుద్ధమైన ప్రవర్తనతో ప్రభుకై కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశతో కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశతో కనిపెట్టుడి. ప్రొద్దుగ్రొంకి వచ్చునేమో అర్ధరాత్రి అందేమో. ప్రొద్దుగ్రొంకి వచ్చునేమో అర్ధరాత్రి అందేమో. ఉదయాంపు కోడి కోతలప్పుడు వచ్చునేమో కనిపెట్టుడి. ఉదయాంపు కోడి కోతలప్పుడు వచ్చునేమో కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశతో కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశతో కనిపెట్టుడి. సిద్ధపడుడి మీరిలాలో మీరు దేవుని సంధింప.
సిద్ధపడుడి మీరెలాలు మీరు దేవుని సంధింప సిద్ధపడుడి. తీర్పు నాకై ప్రభుకై కనిపెట్టుడి, సిద్ధపడుడి. తీర్పు నాకై ప్రభుకై కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశతో కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశతో కనిపెట్టుడి. పరిశుద్ధులై జీవించుడి, ప్రభుని చిత్తము చేయుడి. పరిశుద్ధులై జీవించుడి, ప్రభుని చిత్తము చేయుడి. మరణమేసునందె సుమ్మ మేలుకొని కనిపెట్టుడి. మరణమేసునందె సుమ్మ మేలుకొని కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశతో కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశతో కనిపెట్టుడి. యేసువాలే జీవించుడి, తీసివేయుడి మలినములన్. యేసువాలే జీవించుడి, తీసివేయుడి మలినములన్. మోసపుటాశలనన్ని విడచి ఆశతో కనిపెట్టుడి. మోసపుటాశలనన్ని విడచి ఆశతో కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశతో కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశతో కనిపెట్టుడి. వేషధారణ విడచి యేసు యేసు ముద్రలు ధరించి. వేషధారణ విడచి మీరు యేసు ముద్రల ధరించి పెండ్లి కుమారుని సంధింప అందరూ కనిపెట్టుడి. పెండ్లి కుమారుని సంధింప అందరూ కనిపెట్టుడి.
యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశాతో కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశాతో కనిపెట్టుడి. మేఘములపై వెళ్ళిన ప్రభు వేగముగా వచ్చునిలా. మేఘములపై వెళ్ళిన ప్రభు వేగముగా వచ్చునిలా. సకల శ్రమలను భరించి హల్లెలూయా పాడేదన్. సకల శ్రమలను భరించి హల్లెలూయా పాడేదన్. యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశాతో కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్ ఆశాతో కనిపెట్టుడి. హల్లెలూయా.
గ్లోరీ కేకలు.
పానా?
అదే యేసుక్రీస్తు చిన్న పాట.
అదే
చిన్నదమ్మా.
శీఘ్రముగా శీఘ్రముగా యేసు క్రీస్తు శీఘ్రముగా దిగివచ్చును, దిగివచ్చును, దిగివచ్చును. యేసు క్రీస్తు శీఘ్రముగా దిగివచ్చును. సందింపని వయాత్తమా ఆయాత్తమా ఆయాత్తమా. సందింపని వయాత్తమ యేసురాకాడన్, యేసురాకాడ, యేసురాకాడ. సందింపని వయాత్తమ యేసురాకాడన్.
లేని ఎడల సిద్ధపడు సిద్ధపడు సిద్ధపడు. లేని ఎడల సిద్ధపడు కృపకాలమునా కృపకాలమునా కృపకాలమునా. లేని ఎడల సిద్ధపడు కృపకాలమునా. భక్తులెల్లరూ సిద్ధపడి సిద్ధపడి సిద్ధపడి. భక్తులెల్లరూ సిద్ధపడి కాచియోందోరు కాచియోందోరు కాచియోందోరు. భక్తులెల్లరూ సిద్ధపడి కాచియోందోరు. యేసు క్రీస్తు శీఘ్రముగా శీఘ్రముగా శీఘ్రముగా. యేసు క్రీస్తు శీఘ్రముగా దిగివచ్చును దిగివచ్చును దిగివచ్చును. యేసు క్రీస్తు శీఘ్రముగా దిగివచ్చును. సందింప నీవయాత్తమా యాత్తమా ఆయాత్తమా. సందింప నీవయాత్తమ యేసురాకాడన్ యేసురాకాడన్ యేసురాకాడ. సందింప నీవయాత్తమ యేసురాకాడన్. లేని ఎడల సిద్ధపడు సిద్ధపడు సిద్ధపడు. లేని ఎడల సిద్ధపడు కృపకాలమునా కృపకాలమునా కృపకాలమునా. లేని ఎడల సిద్ధపడు కృపకాలమునా. భక్తులెల్లరూ సిద్ధపడి సిద్ధపడి సిద్ధపడి. భక్తులెల్లరూ సిద్ధపడి కాచియోందోరు కాచియోందోరు కాసియుందురు. భక్తులెల్లరూ సిద్ధపడి కాసియుందురు. యేసు క్రీస్తు శీఘ్రముగా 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 యేసు క్రీస్తు శీఘ్రముగా దిగివచ్చును దిగివచ్చును దిగివచ్చును. యేసు క్రీస్తు శీఘ్రముగా దిగివచ్చును. హల్లెలూయా.